చూడండి, ఇక్కడ ఒక డైరీ ఇవ్వబోతున్నాం, లగ్జరీ పెన్స్ ఇవ్వబోతున్నాం, ఒక కిట్ ఇవ్వబోతున్నాం. అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఇంకొకటి, ఎక్కడ వినని కనని వర్క్షాప్, మిలియనర్ అవార్డ్స్ కూడా ఇవ్వబోతున్నాం అండి. మీరు నా నా క్లాసెస్కి వచ్చి రీసెంట్గా ఒక madam two point five crores రెండు కోట్ల యాభై లక్షలు మేనిఫెస్టేషన్ చేశారు. సో మాధవి మేడం అని చెప్పేసి వాళ్ళందరూ మీకు లైవ్లో కనిపిస్తారు, టెస్టిమోనియల్స్ ఇస్తారు. అండ్ ఎవరైతే నా దగ్గరికి వచ్చి సక్సెస్ సాధించారో, మళ్ళీ చెప్తున్నానండి, వాళ్ళకి మన మిలియనర్ అవార్డ్స్ ఇవ్వబోతున్నాం.
ఏయ్.
యా, మీరు చాలా ఎనర్జెటిక్ ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, జస్ట్ వచ్చేయండి అంతే. హ్యాపీగా నన్ను నమ్మి వచ్చేయండి, నమ్మి వచ్చేయండి. నేను చెప్తున్నా, middle class mind set enter అవ్వండి, వెళ్ళిపోయినప్పుడు మిలియనర్ మైండ్ సెట్ వెళ్ళిపోండి హ్యాపీగా.
ఏయ్.
సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రీమియం కేటగిరీ ఉంటుంది. ఈ ప్రీమియం కేటగిరీలో మళ్ళీ మనకు ఒక డైరీస్ ఇవన్నీ ఇవ్వబోతున్నాం. యాజ్ యూజువల్ లంచ్ ఉంటుంది, టీ స్నాక్స్ అన్నీ ఉంటాయి. కామన్గా మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ సిక్స్ దాకా. మళ్ళీ చెప్తాను, హెల్త్ మీద క్లాస్ ఉంటుందండి. One hour ten minutes health మీద, అది కూడా extraordinary. B P, sugar, health, cancers కూడా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, మనం ఎటు విధంగా ఎఫర్మేషన్స్ చేయాలి, ఏ విధంగా మిలినియర్ హెల్త్ బ్లూ ప్రింట్ కింద కామెంట్ బాక్స్ టైప్ చేయండి. మిలినియర్ హెల్త్ బ్లూ ప్రింట్ ఇవ్వబోతున్నాను. సో మామూలు కాదు. అండ్ నార్మల్ కేటగిరీ చాలా తక్కువ ప్రైస్తో ఇవ్వబోతున్నాను, చాలా తక్కువ ప్రైస్తో. ఫస్ట్ టైం నేను ఆఫ్లైన్, లాస్ట్ టైం మనం చాలా ఎక్కువ పెట్టాం. సో ఈసారి అందరికీ రీచ్ అవ్వాలని చెప్పేసి నార్మల్ టికెట్ చాలా తక్కువ కాస్ట్ పెట్టి నేను ఇవ్వబోతున్నానండి.